ధనలక్ష్మి పట్టు శారీస్ అయితే చూపించేస్తున్నానండి.
ఓకే, వావ్, వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయండి.
ఒకసారి అయితే శారీ చూసేయండి.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడా. చూసారు కదా, కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయండి.
మనకి హ్యాండ్ కి వచ్చేసరికి హెవీ వర్క్ అయితే వచ్చేస్తుందండి, thread work.
Heavy work blouse అండి. హ్యాండ్స్ కి కట్ బోర్డర్ ఉంటుందండి. ఆల్ ఓవర్ వచ్చేసరికి బుటీ ఉంటుంది బ్లౌజ్ కి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చూసారు కదా, చాలా బాగుంది.
హ్యాండ్ కి వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుందండి. మనకి బ్లౌజ్ కి వచ్చేసరికి బుటాస్ వస్తాయండి ఫ్లవర్స్ తో.
ఓకే, ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంటుందండి. ఓకే, ఒకసారి శారీ కూడా చూద్దామండి, పళ్ళు ఎలా ఉంటుందో. శారీ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుందండి. లెమన్ ఎల్లోకి మనకి వైన్ కలర్ లాగా ఇచ్చారండి, చాలా బాగుంది.